హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి. అంటే ఈ సీజన్లో మాత్రమే ఈ కర్రీ ఇలా చేస్తే టేస్ట్ వస్తుంది. అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే మన టమాటా తోటి అసలు వాటర్ వేయకున్నా కూడా ఫుల్ అంటే గ్రేవీ రసం అనేది చాలా వస్తుంది. పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉంటుంది. మనం ఎట్లా చేసినా కూడా కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా చూసారు కదండి, ఒక 7-8 పండిన టమాటాలు తీసుకోండి. అసలు ఇవి పండినవి తీసుకున్నా తీసుకోకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే కాస్తన్ని పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఈ కర్రీలో మాత్రం ఇక వీడియో కోసం మాత్రం నేను వేస్తున్నా. చూసారు కదండి, ఇలా ఒక గంజు పెట్టుకొని అంటే కాస్తంత ఆయిల్ వేసుకొని పోపు మాత్రం ఆయంత గింజలు వేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలా వేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని దీంతో పాటు అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత చూసారు కదండి, మనం టమాటాలు వేసే వరకు ఎంత గ్రేవీ అనేది వచ్చేస్తుందో అంత బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా కాస్తంత కారం, అలాగే పసుపు వేసి మధ్యలో కాస్తంత సాల్ట్, దీంతో పాటు కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్నారంటే ఎంతో చిక్కటి టేస్టీగా ఉండే టమాటా రసం అంటే టమాటా గ్రేవీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంటే ఈ సీజన్ వెళ్ళిపోయే వరకు, అంటే ఈ సంక్రాంతి అంటే అయిపోయే వరకు టమాటాలు బాగా దొరుకుతాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి రైస్లో ఇలా వేసుకొని, అంటే మీకు ఇష్టం ఉంటే ఒక ఎగ్ బాయిల్ చేసుకొని ఇలా వేసుకున్నారంటే టేస్ట్ అద్దరిపోద్ది. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.